హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel romantic Megudu. ఈ స్టోరీ వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదాం. అతను అంటే తెలియని ఆకర్షణ కలగడంతో రోజు అతని చుట్టూ తిరుగుతూ అతని గురించి తెలుసుకుంటూ ఉండేదాన్ని. ఆ క్రమంలోనే నాకు ఒక విషయం తెలిసింది. అది ఏంటంటే అప్పటికే సందీప్ లవ్లో ఉన్నాడు అని నిఖిత అనడంతో క్యూరియాసిటీగా ఆమె వైపు చూస్తూ ఉన్నాడు సంజయ్. వాడు ప్రేమించింది ఎవరిని? మేఘననే కదా అని అతను మనసులో అనుకుంటూ ఉన్నా కూడా ఆ పేరు ఆమె చెప్పకూడదు అని అదే మనసులో అనుకుంటూ ఉన్నాడు. అప్పుడే తను ప్రేమించిన అమ్మాయి పేరు వర్ష అంటూ చెప్పింది నిఖిత. ఆ మాట విన్న సంజయ్కి నెత్తి మీద పిడుగుపడినట్లు అనిపించింది. దాంతో ఒక్కసారిగా అక్కడే ఉన్న సోఫాలో కూలబడ్డాడు అతను. ఏంటి, సందీప్ ప్రేమించింది వర్షనా అని అతను అనడంతో, అవును, వర్ష, మేఘన, సందీప్ క్లోజ్ ఫ్రెండ్స్. వాళ్ళ ముగ్గురు ప్రతి దానిలో ఫస్టే ఉండేవాళ్ళు. ఆ కాలేజీలో అల్లరి చేసే గ్యాంగ్ అంటే వీళ్ళ ముగ్గురిదే. అలాగే చదువుని కూడా వాళ్ళు ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయలేదు. ఒకరితో ఒకరు పోటీపడి మరీ చదువుకునేవారు. అలా సరదాగా సాగిపోతున్న వారి జీవితంలోకి ఒక అనుకోని సంఘటన వచ్చింది. అది మొత్తం వారి జీవితాన్ని మార్చేసింది. ఒకరోజు కాలేజీ బంక్ కొట్టి వర్షని తీసుకుని బయటికి వెళ్ళాడు సందీప్. అలా అతనితో వెళ్ళిన వర్ష తిరిగి రాలేదు. యాక్సిడెంట్లో చనిపోయింది. అది తన వల్లే జరిగింది అన్న గిల్ట్తో సందీప్ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. వర్ష లేని జీవితం నాకు వద్దు, నేను తనని చంపేశాను అంటూ సూసైడ్ కూడా చేసుకోబోయాడు. అతన్ని ఆ ఫీలింగ్ నుండి బయటికి తీసుకురావడానికి మేఘన చాలా కష్టపడింది. కానీ ప్రయోజనం లేకుండా పోయింది. ఒకరోజు కాలేజీ రూమ్లో డోర్స్ క్లోజ్ చేసుకుని స్లీపింగ్ పిల్స్ తీసుకున్నాడు సందీప్. ఆ రోజు సండే అవడంతో కాలేజీలో ఎవరూ లేరు. ఆఖరిసారిగా మేఘనతో మాట్లాడాలి అనుకుని ఆమెకి కాల్ చేసి తన బాధని అతను చెప్పుకుంటూ ఉండగా ఆ విషయం తనకి అర్థమైంది. ఎలా అయినా తనని కాపాడాలి అని కాలేజీకి పరిగెత్తుకుంటూ వచ్చింది ఆమె. అప్పటికే స్పృహ కోల్పోతూ ఉన్నాడు సందీప్. అతన్ని ఎలా కాపాడాలో, ఎలా బయటికి తీసుకురావాలో మేఘనకి అర్థం కాలేదు. దానితో అతన్ని సెంటిమెంటల్గా బ్లాక్ చేయడానికి తన చేతిని కట్ చేసుకుంది మేఘన.
అది చూసిన సందీప్ భరించలేకపోయాడు. తన వల్ల ఒకరు చనిపోయారు, మరొకరు కూడా చనిపోకూడదు అని అనుకున్న అతను ఆ రూమ్ దాటి బయటకు వచ్చాడు. అప్పటికే మేఘన అంబులెన్స్కి ఫోన్ చేసి ఉండడంతో వారిద్దరినీ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఆ రోజు మేఘన కనుక అలా చేసి ఉండకపోతే సందీప్ బ్రతికేవాడే కాదు. అతని కంటికి రెప్పలా కాపాడుకుంది ఆమె. ప్రతి క్షణం అతనికి తోడుగా ఉంటూ అతనిలో ఉన్న గిల్టీ ఫీలింగ్ని తొలగించడానికి చాలా ప్రయత్నించింది. కానీ వర్ష మీద ఉన్న ప్రేమ, తన కళ్ళ ముందే ప్రాణాలు వదిలేసిన ఆమె రూపం అతన్ని వదిలి వెళ్ళకపోవడంతో మెంటల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు సందీప్. హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత తన కండిషన్ మీకు తెలిసింది. కానీ అంతకుముందు 6 నెలల నుంచి అతను పడిన బాధ, అతని పరిస్థితి ఏంటో మీకు తెలియదు. పక్క నుండి మేఘననే అతని కంటికి రెప్పలా కాపాడుకుంది. ఆ రోజు మీరు సందీప్ని తీసుకువచ్చినప్పుడు అసలు తన విషయంలో ఏం జరిగిందో తెలుసుకుని ఉంటే పక్క రూములో క్రిటికల్ పొజిషన్లో ఉన్న మేఘన గురించి కూడా మీకు తెలిసేది. కానీ మీరు మీ తమ్ముడు గురించి మాత్రమే పట్టించుకున్నారు, కానీ తన గురించి పట్టించుకోలేదు. మీరే కాదు, అనాథైన ఆమెని ఎవ్వరూ పట్టించుకోలేదు అని నిఖిత చెప్పడంతో, ఏంటి మేఘన అనాథ? కానీ తనకి ఒక మదర్ ఉన్నారు అని చెప్పింది, ఇందాక ఫంక్షన్ కూడా తీసుకువచ్చింది కదా అంటూ అడిగింది ఆకాంక్ష. ఆమె మేఘన వాళ్ళ మదర్ కాదు, వర్ష వాళ్ళ మదర్. వర్ష చిన్నప్పుడే తన భర్త చనిపోవడంతో ఒక్కగానొక్క కూతుర్ని కళ్ళల్లో పెట్టుకుని పెంచుకున్నారు ఆమె. ఆ తర్వాత ఆ కూతురు కూడా దూరం అవడంతో మనిషి చాలా కృంగిపోయారు. అసలు చెప్పాలి అంటే ఆ టైంలో ఆమెకి తోడుగా ఉండవలసింది సందీప్. కానీ అతని బాధ్యత కూడా మేఘన తీసుకుంది. ఆమెకి కూతురుగా మారింది. బంధం ముడిపడి ఉన్నప్పుడు దాని విలువ ఎవ్వరికీ తెలియదు. ఆ బంధం లేని వాళ్ళకి దాని విలువ తెలుస్తుంది. చిన్నప్పటి నుంచి ఏ బంధం లేని మేఘన సందీప్ వర్షలతో ఒక బంధాన్ని ఏర్పరచుకుంది. వాళ్ళ బాధల్ని, కష్టాల్ని, బాధ్యతలని తనవిగా ఫీల్ అయ్యి వాటి కోసమే బ్రతుకుతుంది అంటూ చెప్పింది నిఖిత. ఆ మాటలన్నీ విన్న సంజయ్కి గుండెల్లో ఏదో తెలియని నొప్పి. తప్పు చేశాను, నిజం తెలుసుకోకుండా చాలా పెద్ద తప్పు చేశాను. నా తమ్ముడి ప్రాణాలు కాపాడిన ఆమెని ఘోరంగా మోసం చేశాను. నా తప్పుకి ఏం చేస్తే క్షమాపణ దొరుకుతుంది? అసలు తను నా మొహమైనా చూస్తుందా అని మనసులో అనుకుంటూ ఉన్న అతనికి కళ్ళల్లో నీళ్లు చేరిపోయాయి. ఒక్క క్షణం కూడా అక్కడ నిలబడలేకపోయాడు. వెంటనే తన కారు కీస్ తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు అతను. సంజు, సంజు అని వెనక నుంచి ఆకాంక్ష అరుస్తూనే ఉంది. కానీ ఆమె మాటని అస్సలు లెక్క చేయలేదు సంజయ్. నిద్రపోతున్న పిల్లవాడిని ఒడిలో పెట్టుకుని ఆలోచిస్తూ ఉంది మేఘన. కిచెన్లో పని అంతా పూర్తి చేసుకుని బయటకు వచ్చిన కస్తూరికి దిగులుగా ఉన్న ఆమె కనిపించడంతో వెళ్ళి ఆమె పక్కన కూర్చుని, అతను మళ్ళీ కనిపించాడా అంటూ అడిగింది కస్తూరి. ఆ మాటతో షాక్ అయి ఆమె వైపు చూసి, ఏంటమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కావడం లేదు అయోమయంగా అడిగింది మేఘన. అదే, నిన్ను మోసం చేసి వెళ్ళిపోయిన అతను నీకు మళ్ళీ కనిపించాడా అని అడుగుతున్నా సూటిగా ఆమె వైపు చూస్తూ అడిగింది కస్తూరి. లేదు, కనిపించలేదు. కనిపించినా కూడా అతన్ని చూసే ఉద్దేశం నాకు లేదు. అయినా ఈ ఆలోచన నీకెందుకు వచ్చింది అనుమానంగా అడిగింది మేఘన. ఆహా, ఏమీ లేదు. ఈరోజు నీ ఆలోచనలు ఎక్కువయ్యాయి, పరధ్యానంగా ఉంటున్నావు, సరిగా భోజనం కూడా చేయలేదు. ఏంటో ఏదో తెలియని బాధ నీ కళ్ళలో కనిపిస్తుంది. దానితో అనుమానం వచ్చి అడిగానులే అంటూ చెప్పింది కస్తూరి. ఆ మాటతో కొంచెం రిలాక్స్ అయ్యి, నేను ఆలోచిస్తున్నది నన్ను వదిలేసి వెళ్ళిపోయిన అతని గురించి కాదు, దీపు గురించి. ఇన్ని రోజులు వాడు ఏమైపోయాడో, వర్షని తనే చంపాను అన్న ఫీలింగ్లో ఎక్కడ తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడో అన్న భయంలోనే ఉండిపోయాను. కానీ ఈరోజు వాడి మొహంలో ఒక కొత్త సంతోషం కనిపిస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది. మనిషి ఎప్పుడూ గతంలోనే ఉండిపోరు, తమ కోసం కొత్త జీవితాన్ని వెతుక్కుంటూ ముందుకు వెళ్ళిపోతారు అనడానికి ఒక మంచి నిదర్శనంగా నిలిచాడు వాడు. దాని గురించి ఆలోచిస్తున్నాను అంది మేఘన. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, నేను చెప్పేది అదేనమ్మా, మనిషి ఎప్పుడూ గతంలోనే ఉండిపోకూడదు. గతం మనకి ఒక పాఠం అయితే భవిష్యత్తు ఆ పాఠాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగిపోవలసిన ప్రయాణం. గతంలో చేసిన తప్పులు చేయకుండా మన జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుకోవాలి తప్ప ఆ గతాన్ని తలుచుకుంటూ అక్కడే ఆగిపోయి భవిష్యత్తుని నాశనం చేసుకోకూడదు అంటూ చెప్పింది కస్తూరి. విరక్తిగా నవ్వుతూ, నువ్వు చెప్పింది నిజమే అయ్యి ఉండవచ్చమ్మా, కానీ అది భవిష్యత్తు మీద ఆశ, బ్రతుకు మీద తీపి ఉన్న వాళ్ళకి. కానీ నాకు ఆ రెండూ లేవు. ఉన్నదల్లా ఒకటే, వీడిని వీడి నాన్నలా కాకుండా మనిషిలా పెంచాలి, మానవత్వం నేర్పించాలి. ముఖ్యంగా ఆడదాన్ని ఆట బొమ్మలా కాదు, ప్రతి ఆడదానిలో అమ్మతనం చూడాలి అనే తత్వాన్ని నేర్పి మరొకరికి ఆదర్శంగా పెంచాలి. అంతే తప్ప నాలా వీడి వల్ల మరొక ఆడదాని జీవితం నాశనం అవ్వకూడదు. ప్రస్తుతం నాకున్న ఆశ, ఆశయం అదొక్కటే. దాని గురించి తప్ప నేను దేని గురించి ఆలోచించదలుచుకోలేదు అని ఆమె అంటూ ఉండగా ఆ ఇంటి కాలింగ్ బెల్ మోగింది. దానితో అటువైపు చూసిన మేఘనకి ఏదో అనుమానం వచ్చింది. తన చేతిలో ఉన్న బాబుని కస్తూరికిచ్చి, వీడిని పడుకోపెట్టమ్మా, వచ్చింది ఎవరో నేను చూస్తానులే అంటూ చెప్పి వాళ్ళిద్దరూ గదిలోకి వెళ్లే వరకు చూసి, ఆ వెళ్ళిన తర్వాత వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఆమె అనుకున్నట్లే అక్కడ ఆమె కళ్ళ ముందు సంజయ్ నిలబడి ఉన్నాడు. అతన్ని చూడగానే ఆమె పిడికిలి కోపంతో బిగుసుకుంది. అయినా సరే ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ఓ the great business man Sanjay గారు, మీరా? మీరేంటండి మాలాంటి వాళ్ళ ఇంటికి వచ్చారు? దారి తప్పి వచ్చారా అంటూ అడిగింది మేఘన. ఆ మాటకి ఏం సమాధానం చెప్పాలో కూడా అతనికి అర్థం కావడం లేదు. తల ఎత్తి ఆమె కళ్ళల్లోకి కూడా చూడలేకపోతున్నాడు అతను. మాట్లాడాలి మేఘన, చాలా చాలా మాట్లాడాలి, అందుకే దారి వెతుక్కుంటూ వచ్చాను అన్నాడు సంజయ్. కానీ మీతో మాట్లాడే ఉద్దేశం నాకు లేదు. అయినా మీరు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారో నాకు బాగా తెలుసు. కాబట్టి మీరు నాకు కొత్తగా ఏం చెప్పవలసిన అవసరం లేదు అంది మేఘన. ఆ మాటతో సూటిగా ఆమె వైపు చూస్తూ, నేను ఏం మాట్లాడాలి అనుకుంటున్నాను అది నీకెలా తెలుసు అంటూ అడిగాడు సంజయ్. ఏముందండి తెలుసుకోవడానికి ఇందులో? గతంలో మీరు నాకు పరిచయం ఉన్న విషయం మీకు కాబోయే భార్యకి నేను చెప్పకూడదు. వెంటనే ఆమె దగ్గర నేను ఉద్యోగం మానేసి ఈ ఊరు వదిలేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. అలా చేయకపోతే గతంలో నా పరువు మాత్రమే తీశారు మీరు, ఇప్పుడు నా ప్రాణం తీసేస్తారు. అలా అని బెదిరించడానికే కదా మీరు వచ్చారు. అలా అయితే మీరు అంత శ్రమ తీసుకోకండి. మిమ్మల్ని ఇక్కడ చూసిన మరుక్షణమే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని డిసైడ్ అయిపోయాను. నాకు ఒక 1 వీక్ టైం ఇస్తే చాలు, వెళ్ళిపోతాను. మీ జీవితానికి నేను అడ్డురాను అని చెప్పింది మేఘన. ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితిలో, అయ్యో నేను వచ్చింది దాని గురించి కాదు మేఘన, మాట్లాడాలి కానీ ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో నాకు అర్థం కావడం లేదు, క్షమించగలవా నన్ను అంటూ అడిగాడు సంజయ్. ఆ మాటకి చాలా నవ్వొచ్చింది మేఘనకి. నవ్వుతూ, ఏంటి సార్ మిమ్మల్ని నేను క్షమించడం ఏంటి? మీరెక్కడా నేనెక్కడా? మీ స్థాయికి మీకు ఉన్న డబ్బుకి మా జీవితాన్ని కొనుక్కుని మీ కాలి కింద నిలిపేసి అవతలికి విసిరేసే the great person అయిన సంజయ్ గారు మాలాంటి వాళ్ళని క్షమాపణ అడగడం నిజంగా నమ్మలేని కళ అంటే ఎలా ఉంటుందో కళ్ళ ముందు కనిపిస్తుంది సార్. ప్లీజ్ దయచేసి ఇలాంటి జోక్స్ వేయొద్దు సార్. కొందరు పగ పట్టి గతంలో నాకు పరువు లేకుండా చేసి బ్రతికే లేకుండా చేయాలి అని చూసిన నా జీవితంతో ముడిపడిన ఒక బంధం గురించి మొండిగా బ్రతికేస్తూ బ్రతుకు ఈడ్చుకు వస్తున్నాను. అలాంటి మా జీవితాల మీద మళ్ళీ బురద జిమ్మాలి అని చూడొద్దు. ఇలా అర్ధరాత్రి టైంలో మీరు వచ్చి ఇలాంటి చెత్త జోక్స్ వేసే ఉద్దేశంతో సమాజం దృష్టిలో నన్ను ఇంకా దిగజార్చడానికి మీరు అవకాశం తీసుకుంటారేమో కానీ ఇలాంటి అవకాశాన్ని నేను మీకు ఇచ్చి రేపటి నుంచి వీధిలో ఉన్న అందరి మగవాళ్ళు రాత్రి అయ్యేసరికి వచ్చి నా తలుపు కొట్టే అవకాశం వాళ్ళకి నేను ఇవ్వదలుచుకోలేదు. ఒంటరిగా ఉంటున్నా కూడా పరువైన ఆడపిల్లలా బ్రతుకుతున్నాను. ఆ పరువు తీయొద్దు. అందరిలో బజారు మనిషిని చేసి ఒక్కసారి నిలబెట్టింది చాలు, మళ్ళీ నిలబెట్టాలని చూడొద్దు. ప్లీజ్ వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. వీలైనంత త్వరగా మీ ఆవిడ దగ్గర నేను జాబ్ మానేసి నా దారి నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా అతనికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా మొహం మీద డోర్ వేసేసింది మేఘన. ఆమె ఒక్కో మాట ఒక్కో బాణంలా గుండెల్లో దిగాయి. మళ్ళీ ఆ డోర్ కొట్టి ఆమెకి క్షమాపణ చెప్పి ఆమె అర్థం చేసుకునేలా చెయ్యాలి అని అతని మనసు తహతహలాడుతుంది. కానీ ఆమె అన్న మాటల వలన ఆ సాహసం చేయలేకపోయాడు. అదే సమయంలో ఒకసారి చుట్టూ చూశాడు. ఇరుగు పొరుగు వాళ్ళు అక్కడ ఏం జరుగుతుందో అన్నట్లు రెప్ప కూడా వేయకుండా అటువైపే చూడడం అతనికి కనిపించింది. అది చూసిన అతని మనసు చివుక్కుమంది. దానితో మళ్ళీ ఆ తలుపు కొట్టే సాహసం చేయలేక భారంగా అడుగులు వేసుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు అతను. కానీ ఆమెని వదిలి వెళ్ళాలి అని అతని మనసు అస్సలు అనుకోకపోవడంతో కారులో కూర్చుని ఆ ఇంటి వైపే బాధగా అలా చూస్తూ ఉండిపోయాడు సంజయ్. గదిలోకి వచ్చిన కూతుర్ని చూసి ఎవరే వచ్చింది అంటూ అడిగింది కస్తూరి. ఎవరొస్తారమ్మా, ఒంటరిగా ఉన్న ఆడపిల్ల ఇంటికి ఈ టైంలో ఎవరు వస్తారు? పని పాట లేని వెధవలు తప్ప. ఏదో ఆ అడ్రస్ మిస్ అయింది, ఈ అడ్రస్ మిస్ అయింది, అది ఇది అంటూ సోది చెప్పాలని చూశాడు. ఈ ఇల్లు కాదు అని చెప్పి పంపించేశాను. తలుపులు వేసి వస్తున్నాను అంటూ చెప్పింది మేఘన. అందుకే చెప్తున్నాను పెళ్లి చేసుకోవే అని. ఒంటరిగా ఒక బిడ్డని పెట్టుకుని వయసులో ఉన్న ఆడపిల్ల ఉంటుంది అంటే ఏ మగాడైనా అవకాశం తీసుకోవాలని చూస్తాడు. ఆ అవకాశం వాడికి ఇవ్వకుండా ఉండాలి అంటే నీ పక్కన నీకంటూ ఒక తోడు ఉండాలి, అర్థం చేసుకోవే అంటూ కన్నీళ్లు పెట్టుకుంది కస్తూరి. ఆ మాటలు ఎప్పుడూ ఆమె చెప్పేదే ఈమె వినేదే అవడంతో పెద్దగా పట్టించుకోకుండా, అమ్మా మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం, నాకెందుకో ఈ ఊరు ఈ ప్రదేశం అంతగా నచ్చడం లేదు, ఇక్కడ నుంచి చాలా దూరంగా వెళ్ళిపోవాలి. నేను రేపు మేడంతో చెప్పి రిజైన్ చేస్తాను, కుదిరితే రేపు సాయంత్రమే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అంటూ చెప్పింది మేఘన. ఆమె అంత సడన్గా ఎందుకు అలా చెప్తుందో కస్తూరికి అసలేమీ అర్థం కాలేదు. కానీ ఆమె మాటకి ఊ అనడం తప్ప అలా చెయ్యొద్దు అని చెప్పడం అస్సలు తెలియకపోవడంతో నిస్సహాయంగా ఆమెను చూస్తూ అలా ఉండిపోయింది కస్తూరి. ఇలా రాత్రంతా కూర్చుని నన్ను చూసినంత మాత్రాన ఏ ఉపయోగం ఉండదు. అసలే హార్ట్ పేషెంట్వి, పడుకుని రెస్ట్ తీసుకో, ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి బాబు పక్కనే పడుకుని దుప్పటి ముసుగు పెట్టుకుంది మేఘన. కానీ ఆమె కోసం ఎదురు చూస్తూ బయట ఒక పక్షి ఉంది అన్న సంగతి ఆమె ఏమాత్రం ఊహించలేకపోయింది. కారులో కూర్చుని ఆ ఇంటి వైపే రెప్ప కూడా వేయకుండా చూస్తూ ఉన్నాడు సంజయ్. ఎలా చెప్పాలి మేఘన, నీకు ఎలా చెప్తే నా పరిస్థితి అర్థమవుతుంది? నేను చేసుకున్న అపార్థంతో నీ జీవితం నాశనమయ్యింది అని నాకు బాగా అర్థమవుతూ ఉంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. కానీ ఒక్కటి మాత్రం నిజం మేఘన, పగతోటే నీకు దగ్గరైనా నాకు తెలియకుండానే నీ మీద నా మనసులో ప్రేమ పుట్టింది. ఆ విషయం ఇప్పుడు నీకు చెప్పినా నువ్వు నమ్మవు. నీ మనసులో నా మీద కలిగిన అసహ్యం పోతుంది అన్న నమ్మకం నాకు లేదు. కానీ ఒకసారి నిన్ను వదులుకుని తప్పు చేశాను. మళ్ళీ అదే తప్పు నేను చేయదలుచుకోలేదు. ఎలా అయినా నీ మనసు మార్చుకుంటాను, నన్ను క్షమించేలా చేసుకుంటాను అని అతను అనుకుంటూ ఉండగా అతని ఫోన్ రింగ్ అయింది. దాంతో దాని వైపు చూసిన అతనికి ఆ ఫోన్ స్క్రీన్పై ఆకాంక్ష నెంబర్ స్క్రోల్ అవుతూ కనిపించింది. అప్పుడే తన జీవితం మరొక ఆడదానితో ముడిపడిపోయిన విషయం అతనికి గుర్తు వచ్చింది. ఒక పక్కన ప్రాణంగా ప్రేమిస్తున్న మేఘన, మరొక పక్కన జీవితం పంచుకోవాలి అని చూస్తున్న ఆకాంక్ష. వారిద్దరిలో ఒకరికి న్యాయం చెయ్యాలి అని చూస్తే మరొకరు అన్యాయమైపోతారు. అలా అని మేఘనని వదులుకోలేడు. పరిస్థితి చెప్పినా ఆకాంక్ష అర్థం చేసుకోదు. ఎంగేజ్మెంట్ కూడా అయిపోయాక పెళ్లి వద్దు అంటే ఆమె చేసే బీభత్సం తను తట్టుకోగలడా? ఆ బీభత్సం తన వరకు అయితే పర్వాలేదు, కానీ అది తన తమ్ముడి జీవితం వరకు వెళితే పరిస్థితి ఏంటి అన్న ఆలోచన అతన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంది. ఆ ఆలోచనలతోటే ఆ రాత్రి మొత్తం గడిపేశాడు అతను. ఆకాంక్ష ఆపకుండా కంటిన్యూగా కాల్ చేస్తూ ఉన్నా ఆ కాల్ లిఫ్ట్ చెయ్యాలి అని అతనికి అస్సలు అనిపించకపోవడంతో ఫోన్ సైలెంట్లో పెట్టి పక్కన పడేశాడు. హాల్లో అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ కంటిన్యూగా అతనికి కాల్ ట్రై చేస్తూనే ఉంది ఆకాంక్ష. రూమ్లో వాటర్ అయిపోవడంతో వాటర్ కోసం బయటకు వచ్చిన నిఖితకి అలా హాల్లో తిరుగుతూ ఉన్న ఆకాంక్ష కనిపించింది. ఆమెను చూసి, ఏంటిది అర్ధరాత్రి కొరివి దెయ్యంలాగా పడుకోకుండా ఇలా కోపంగా కారాలు మిరియాలు నూరుతూ మరీ కాళ్ళకి పని చెప్పేస్తుంది? ఇది మ్యాక్సిమం తన బ్రెయిన్కి తప్ప బాడీలో మరి ఏ ఇతర పార్టీకి అంతగా పని చెప్పదు కదా.
ఇప్పుడు చెప్తుంది అంటే పాపం ఎవరికి మూడిందో ఏంటో అని అనుకుంటూ కిందకి వెళ్ళి, ఏమైందక్కా? ఎందుకు అలా తిరుగుతున్నావు? నిద్ర పట్టడం లేదా అంటూ అడిగింది ఆమె. ఆ మాటతో కోపంగా ఆమె వైపు చూస్తూ, నిద్ర కాదు, కోపం, కసి, ఏదైనా వస్తువు దొరికితే తల మీద కొట్టి కొట్టి చంపేయాలి అని అన్నంత ఆవేశంగా ఉంది అంటూ అరిచింది ఆకాంక్ష. అమ్మో, ఎవరిని? నన్నేనా? భయంగా అడిగింది నిఖిత. కాదు, నిన్ను కాదు, వాడు ఆ మహానుభావుడు, the great ఆకాంక్షకి కాబోయే మొగుడు ఆ సంజయ్ గాడిని అంది ఆమె. అయ్యో పాపం, పెళ్ళైన తర్వాత 1-2 నెలల్లో వస్తుంది అనుకున్న ఆ గడియ అతని జీవితంలో ఎంత త్వరగా వచ్చింది అంటే బావగారు కొంచెం అదృష్టవంతులే. దీని పిచ్చి ఆయనకి ముందుగానే పరిచయం అవుతుంది. కానీ ఈ పరిచయం మా ప్రేమకి శుభం కార్డు వేయదు కదా అని చిన్నగా గొనుకుతూ, అంత తప్పు ఇప్పుడు ఆయనేం చేశారక్కా? ఓ, ఎంగేజ్మెంట్లో నీ చేతికి ఉంగరం లేటుగా తొడిగారానా అడిగింది నిఖిత. కాదు, ఎన్నిసార్లు చేసినా నా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, నన్ను అవాయిడ్ చేస్తున్నాడు. ఇందాక అలాగే మాట్లాడుతూ ఉండగా ఏదో అర్జెంటు పని ఉంది అన్నట్లు లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అసలు తన ముందు ఒక మనిషి ఉంది, ఆమెకి మినిమం రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎక్కడికన్నా వెళ్లే ముందు ఆమెకి చెప్పి ఆమె పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి అన్న కామన్ సెన్స్ లేని ఇలాంటి వాడిని పెళ్లి చేసుకుని నేనేం చేసుకోవాలో నాకేమీ అర్థం కావడం లేదు అసహనంగా అంది ఆకాంక్ష. ఇది మరీ బాగుంది. వాడేమైనా నువ్వే కావాలి నువ్వే కావాలి అంటూ నీ వెంటపడి నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడా? నువ్వే కదా దిక్కుమాలిన కండిషన్లన్నీ పెట్టి వాడిని పెళ్లి చేసుకుంటున్నావు. మళ్ళీ అర్థం కావట్లేదు అన్న ఈ దిక్కుమాలిన స్టేట్మెంట్ ఎందుకో అనుకుంటూ, ఏదో అర్జెంట్ పనిలో ఉండి ఉంటాళ్లే పాపం, అయినా ఆయన కూడా ఖాళీగా ఉండి రోడ్ల మీద తిరిగే బేవర్స్ కాదు కదా, బిజినెస్ చేసుకుంటూ మంచి సక్సెస్ రేట్ ఉన్న మనిషి, ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు. అలాంటి మనిషికి ఏవేవో టెన్షన్స్ ఉంటాయి. ఆ టెన్షన్లో 1-2 ఫోన్ కాల్స్ ఇగ్నోర్ కూడా చేయొచ్చు. దాన్ని మనం లైట్ తీసుకోవాలక్కా అంది నిఖిత. నీ బొంద తీసుకోవాలక్కా, ఇలాంటి దిక్కుమాల సలహాలు నాకు చెప్పకు. 1-2 కాల్స్ ఇగ్నోర్ చేస్తే పర్వాలేదు, కానీ 150 కాల్స్ని ఇగ్నోర్ చేస్తే నాకు కాలుతుంది. నేను కూడా బిజినెస్ చేస్తున్నాను, అంత మాత్రాన మీరు ఎవరు కాల్ చేసినా లిఫ్ట్ చేయడం లేదా? ఇలాగే ఇగ్నోర్ చేస్తున్నానా? అవే టెన్షన్స్ నాకుండవా? కోపంగా అడిగింది ఆకాంక్ష. ఏంటి 150 కాల్స్ చేసావా? పిచ్చా నీకు? అన్నిసార్లు కాల్ చేయవలసిన అవసరం నీకేంటి? ఓ, తను కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి బావగారికి ఏదైనా అయ్యిందేమో అని కంగారు పడుతున్నావా?
ఆ టెన్షన్లో అన్ని కాల్స్ చేసావా? ఒక్క నిమిషం ఉండు, నేను కనుక్కుంటాను అంది నిఖిత. గాడిది గుడ్డేమి కాదు, వాడి వల్ల వేరే ఎవరికైనా సరే ఏదైనా అవ్వాలి కానీ వాడికేమీ కాదు అన్న గ్యారంటీ నాకుంది. కానీ నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోవడం ఏమిటి? ఎంత అర్జెంట్ పనిలో ఉన్నా ఏం చేస్తున్నా, ఆ పనుల మధ్యలో ఆగిపోయి కొంపలు మునిగిపోతున్నా సరే నా కాల్ లిఫ్ట్ చేసి ఆన్సర్ చేయాలి కదా, నాకు ఆన్సర్ చెప్పాలి కదా, ఎందుకు కాల్ చేసావు అని కనుక్కోవాలి కదా. లేదు, కనీసం ఏ విధంగా అయినా రెస్పాండ్ అవ్వలేదు. అందుకే అన్నిసార్లు కాల్ చేశాను. ఈ నైట్ అంతా చేస్తూనే ఉంటాను. ఎలా లిఫ్ట్ చేయడో ఎలా ఆన్సర్ చేయడో నేను చూస్తాను మొండిగా అంది ఆకాంక్ష. బాబోయ్, దీని పిచ్చి పీక్స్కి వెళ్ళిపోతుందిగా అనుకుంటూ, అక్క ఫూలిష్గా మాట్లాడుకు, తను ఏమీ నిన్ను కావాలని పెళ్లి చేసుకోవడం లేదు, కండిషన్ మీద పెళ్లి చేసుకుంటున్నాడు. కాబట్టి తన మనసులో నీ మీద ప్రేమ పుట్టడానికి కొంచెం సమయం అయితే పడుతుంది. ఆ టైం కూడా తనకి ఇవ్వకుండా నువ్వు మీదకెక్కేస్తే ఎలా? ఓకే మేడం, అంతా మీ ఇష్టం మేడం, మీరు ఎలా చెప్తే నేను అలాగే చేస్తాను మేడం అని కుక్క పిల్లలా నీ చుట్టూ తిరగడానికి తనేమీ నీ కంపెనీలో పనిచేస్తున్న వర్కర్ కాదు. అంతకు మించి ఏంటి అంటే నీకు ఎంత ఆస్తి ఉందో అంతే ఆస్తి తనకి కూడా ఉంది. కాబట్టి నీ వెనక ఉన్న ఆస్తిని చూసి నీకు వంగి వంగి దండాలు పెట్టవలసిన అవసరం తనకి లేదు. ఎవరినైనా సరే ప్రేమతో సాధించుకుంటూనే ఆ ప్రేమ జీవితాంతం ఉంటుంది. అంతేకాని ఇలా బలం చూపించో బలవంతం చేసో వారిని సాధించుకోవాలని ప్రయత్నిస్తే పెదవి చివరిన ప్రేమ పలుకులు ఉంటాయేమో కానీ మనసు లోతుల్లో నిలిచిపోయే మనిషిలా నువ్వెప్పటికీ ఉండలేవు. అది అర్థం చేసుకుని తన మనసుని గెలుచుకోవడానికి ప్రయత్నించు. నీ అధికారాన్ని చూపిస్తూ అహంకారమే నాకు అలంకారంగా బ్రతికేస్తాను, అది తప్ప నాకు వేరే వద్దు, మీరే నా కాళ్ళ దగ్గర పడి ఉండండి అని నువ్వు అంటే నాతో సహా ఎవ్వరు కూడా దానికి సిద్ధంగా ఉండరు అని చెప్పి ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోతూ, ఇంత చెప్పిన తర్వాత కూడా ప్రశాంతంగా నిద్రపోవడం మానేసి ఫోన్ ట్రై చేసుకుంటూ ఈ రాత్రంతా కూర్చుంటాను అంటే నీ ఇష్టం, దానివలన పాడయ్యేది నీ హెల్త్ అంతే తప్ప తనకి పోయేదేముండదు, నాకు పోయేదేముండదు అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది నిఖిత. ఆ మాటతో ఆలోచనలో పడింది ఆకాంక్ష. ప్రేమతో మనసుని గెలుచుకోవాలంట, మరి మాకు తెలీదు. నా ముందు పెరిగిన పిల్లకాకి ఇది నాకు కబుర్లు చెప్తుంది. ప్రేమించగానే పెద్దదాన్ని అయిపోయాననుకుంటుందేమో కానీ నా అధికారం ముందు, నాకున్న ఆస్తి ముందు, నా అందం ముందు ఆ ప్రేమ ఎందుకు పనికిరాదు అని తెలియడం లేదు. చూస్తూ ఉండు, ఈరోజు నా కాల్ని ఇగ్నోర్ చేస్తున్న వాడితోనే నాకు కాల్ చేసేలా ఎలా చేసుకుంటానో ఆ రోజు త్వరలోనే వస్తుంది అని మనసులో అనుకుని వంకరగా నవ్వుకుంటూ ఇంకా ఫోన్ ట్రై చేసే ఓపిక లేకపోవడంతో ఫోన్ అక్కడే పడేసి గదిలోకి వెళ్ళిపోయి పడుకుంది Akanksha. Next day morning car glass డోర్పై ఎవరో చేతితో తట్టడంతో అదిరిపడి నిద్రలేచిన సంజయ్ అటువైపు తిరిగి చూశాడు. నోట్లో బ్రష్ పెట్టుకుని మిడిగుడ్లు వేసుకుని ఆ కారులోకి తొంగి తొంగి చూస్తూ కనిపించాడు ఒక నల్లటి తారు డబ్బా లాంటి మనిషి. అతన్ని చూసి ఉలిక్కిపడి ఆ తర్వాత అతను మనిషి అని గ్రహించి చిన్నగా వీపు మీద చరుచుకుని, పొద్దున్నే ఇంత మంచి దర్శనం దొరికింది, ఇంకా ఈ రోజంతా నా జీవితం ఎలా ఉంటుందో ఏంటో అని అనుకుంటూ కారు మిర్రర్ డౌన్ చేశాడు సంజయ్. ఎవరయ్యా నువ్వు? చాలా సేపటి నుంచి చూస్తా ఉండాను, కదలకుండా ఈ కారు ఇక్కడ ఉంచి లోపల ఏడ్చేస్తున్నావేంటి ఏడా అంటూ అడుగుతున్న అతని నోటి నుండి బయటికి వస్తున్న ఉమ్ములు ఎక్కడ తన మొహం మీద పడిపోతాయో అన్న భయంతో కొంచెం కొంచెం వెనక్కి జరుగుతూ అక్కడే ఉన్న నాప్కిన్ తన మొహానికి అడ్డుగా పెట్టుకుని, అది రాత్రి ఈ దారిలో వెళుతూ ఉంటే కార్ బ్రేక్ డౌన్ అయింది, అందుకే ఇక్కడే ఉండిపోయాను అన్నాడు సంజయ్. కారుని ఎగాదిగా చూస్తూ ఉంటే చాలా కాస్ట్లీ కార్లా ఉన్నదే, మరి బ్రేక్ డౌన్ ఎట్లా అయినది? ఏది ఒకసారి స్టార్ట్ చేసి చూడు చూస్తాను అన్నాడు ఆ వ్యక్తి. పొద్దు పొద్దున్నే నన్ను తగులుకున్నావేంట్రా బాబు అని అతన్ని మనసులో తిట్టుకుంటూ మేఘన ఇంటి వైపు చూశాడు సంజయ్. ఆ ఇంటి డోర్స్ ఇంకా క్లోజ్ చేసే ఉన్నాయి. ఒక్కసారి కనిపించవే చూసి వెళ్ళిపోతాను అని అతను మనసులో అనుకుంటూ ఉండగా, ఏంటబ్బాయి స్టార్ట్ చేయమంటే ఆ ఇంటి వైపు అట్లా తొంగి తొంగి చూస్తున్నావు, కొంపతీసి చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసి తీసుకుపోయే బ్యాచా ఏంటి మీది అంటూ అడిగాడు ఆ వ్యక్తి. ఏంటి అంటూ తనని తన అవతారాన్ని ఒక్కసారి చూసుకుని, నన్ను చూస్తే మరీ చిన్నపిల్లల్ని ఎత్తుకుపోయేవాడిలా ఉన్నానా అనుకుంటూ ఆశ్చర్యంగా నోరు తెరిచాడు సంజయ్. చిన్నపిల్లల్ని కాకపోతే ఆడపిల్లల్ని ఎత్తుకుపోతా ఉంటావా ఏంటి? నిన్ను చూస్తా ఉంటే నాకేదో అనుమానంగానే ఉన్నది, ఓ పాలి పోలీసులకు ఫోన్ చేసేదా అంటూ అడిగాడు అతను. వామ్మో, చూస్తూ ఉంటే విషయం పెద్దదయ్యేటట్లుంది. ఇప్పుడు ఇక్కడ ఏదైనా న్యూసెన్స్ జరిగిందంటే దానితో పడలేను, వెంటనే ఖాళీ చేసి వెళ్ళిపోతాను అంటూ ఒంటి కాలు మీద నిలబడుతుంది. ఎందుకొచ్చిందిలే అని మనసులో అనుకుని కార్ స్టార్ట్ చేశాడు సంజయ్. వెంటనే అది స్టార్ట్ అయ్యింది.
అది చూసి స్టార్ట్ అయ్యింది అని ఆ వ్యక్తి వైపు చూసి వచ్చి రాని ఒక తింగరి నవ్వు నవ్వుతూ స్టార్ట్ అయిపోయింది. రాత్రి ఇంజిన్ హీట్ ఎక్కడంతో ఆగిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టార్ట్ అయింది. మీరు కొంచెం దూరం జరిగితే నేను ముందుకు వెళ్ళిపోతాను అని ఒక తింగరి నవ్వుతో చెప్పాడు సంజయ్. సరే జరుగుతా, కానీ ఇంకో పాలి ఈ ఏరియాలో కనబడినావు అంటే మా వాళ్ళందరినీ పిలిచి వాళ్ళ చేత కుమ్మించి పడేస్తాను. ఆడపిల్లల్ని చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసే పనులు మానుకుని కొంచెం బుద్ధిగా పద్ధతిగా బ్రతుకు అంటూ వార్నింగ్ ఇచ్చి ఒక అడుగు వెనక్కి జరిగాడు ఆ వ్యక్తి. దానితో దేవుడా అని మనసులో అసహనంగా అనుకుంటూ కారు ముందుకు పోనిస్తూనే మేఘన ఇంటి వైపు చూస్తూనే ఉన్నాడు సంజయ్. కానీ దూరం చేసుకున్నంత సులువు కాదు దగ్గర చేసుకోవడం అని అతని మనసుకి ఇంకా అర్థం కాలేదు. అది అర్థమయ్యేటట్లు చేయడానికో ఏమిటో తెలియదు కానీ ఆమె మాత్రం ఆ ఇల్లు దాటి బయటికి రాలేదు, అతనికి కనిపించలేదు.